Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో రవ్వ వడియాలను చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, పెద్దగా ఎండతోటి కూడా పని ఉండదన్నమాట. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే సింపుల్ ప్రాసెస్ అండి. రవ్వ వడియాలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియో అయితే చూసేద్దాం. ఇక్కడ నేనైతే మెజర్మెంట్ కోసం ఈ గిన్నెని తీసుకున్నాను. ఏ గిన్నెతో అయితే మనం రవ్వ తీసుకుంటామో అదే గిన్నెతోటి నాలుగు గిన్నెల వాటర్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే నాలుగు గిన్నెల వాటర్ అయితే ఒక పెద్ద గిన్నె పెట్టేసి పోసేసుకుంటున్నాను అనమాట. ఈ వాటర్లోనే హాఫ్ టీ స్పూను వాము అండి, అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూను నువ్వులను కూడా వేసేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని కొంచెం మరగనివ్వాలండి. మరీ ఎక్కువగా కాకుండా ఒక పొంగు వచ్చే ముందర మనము రవ్వ అనేది పోసుకోవాలి. సో అప్పటి వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ వాటర్ని బాయిల్ అనేది చేసుకోవాలి. ఒకసారి ఈ వాటర్ మొత్తాన్ని కూడా కలిపేసుకుందాము. చూడండి, ఇక్కడ బాయిల్ కావడానికి వాటర్ అయితే రెడీగా ఉందన్నమాట. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలోనే మనము రవ్వను యాడ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగా రవ్వను పోసుకుంటూ కలుపుకుంటూ మనము ఉడికించాలన్నమాట. లేదంటే రవ్వ మొత్తం కూడా ఉండలు కట్టే అవకాశం అయితే ఉంటుంది. ఉండలు కట్టకుండా మనం మధ్య మధ్యలో కలుపుతూనే ఈ రవ్వ మొత్తాన్ని కూడా ఉడికించుకొని దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తానికి కూడా ఒక ఆరు నిమిషాల వరకు టైం అయితే పడుతుందండి. మొత్తం పది నిమిషాలు కేటాయించినట్టయితే మన రవ్వ వడియాలు అయితే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఎండతో కూడా పెద్దగా పని ఉండదు. ఏ సీజన్లోనైనా ఈ రవ్వ వడియాలను ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఎండాకాలంలో అయితే త్వరగా ఎండిపోతాయి, ఎక్కువ రోజులు కూడా పాడవకుండా స్మెల్ రాకుండా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, రవ్వ మొత్తం కూడా ఉడికిపోయి కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకుందాం. నేనైతే సిమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేస్తున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే సరిగ్గా ఉడకదు, సో రవ్వ రవ్వగా ఉంటుంది. నేనైతే లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికిస్తున్నాను. నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది, అంటే ఇక్కడ వరకు ఉడికితే సరిపోతుందండి. మనం రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లార పెట్టుకోవాలి. చూడండి, మన రవ్వ మొత్తం కూడా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే చేతికి నీళ్ళు అద్దుకుంటూ రౌండ్ బాల్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని స్టార్ షేప్ ఉన్న బిల్ల వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వ పిండి మొత్తాన్ని వేసుకుంటూ వడియాల్లాగా మనము పెట్టుకోవాలండి. ఈ దీంతోటే పెట్టుకోవాలనేది ఏమీ లేదండి, కవర్తో అయినా మనము పెట్టుకోవచ్చు అన్నమాట. పాల కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ కట్ కార్నర్లో కట్ చేసి ఇంకా సింపుల్గా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ మురుకుల గొట్టంతో కొద్దిసేపు పెట్టానండి. ఆ తర్వాత కవర్తోనే పెట్టాను. కవర్తో అయితే ఈజీగా సింపుల్గా అయిపోయింది. మా పిల్లలు కూడా హెల్ప్ చేశారనమాట. సో అక్కడక్కడ వాళ్ళు కూడా పెట్టేశారు. ఈ విధంగా మన రవ్వ వడియాలు అయితే అయినాయండి. ఒక్క ఎండకి చూడండి ఎంత బాగా ఎండినాయంటే ఈజీగా ఒక్క చేత్తోనే తీస్తే వచ్చేస్తుంది అనమాట. ఇంకొక నెక్స్ట్ డే కూడా పెట్టేసుకున్నట్టయితే క్రిస్పీగా ఉండే రవ్వ వడియాలు అయితే రెడీ అయినట్టేనండి. ఇప్పుడు మనం ఈ రవ్వ వడియాలను ఫ్రై చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ డే వల్ల ఈ విధంగా అయితే మొత్తం కూడా డ్రై అయిపోయాయి. ఒక గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నట్టయితే మనకు సంవత్సరం మొత్తం కూడా నిల్వ ఉంటాయి. చూడండి, మా పిల్లలకి ఇట్లా చుంచి చూపిస్తున్నారనమాట. ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను. ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవడమేనండి. టేస్టీగా సింపుల్గా అయిపోయే రవ్వ వడియాలను ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూసేశారు కదా. ఇలా చూసి వెళ్ళిపోకుండా ఒక కామెంటో లైకో షేరో చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు. Bye bye friends. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.